నేను మీ doctor Sai Pranay Gotmukla, Consultant General Physician and Diabetologist, Srikara Hospitals, Lakdikapul branch. బయట వేడి వల్ల కానీ, మనం చేసే పని వల్ల కానీ మన శరీరంలో టెంపరేచర్ ఎక్కువ అయినప్పుడు ఈ టెంపరేచర్ని తగ్గించడానికి గల ఏవైతే మన బాడీలో మెకానిజమ్స్ ఉంటాయో ఇవి దెబ్బతినడం వల్ల కానీ మనకి వడదెబ్బ తగిలే అవకాశాలు ఉంటాయి. వడదెబ్బ తగిలినప్పుడు మనిషికి ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మనకి జ్వరం రావడం కానీ, జనరల్గా అలసటగా అనిపించడం కానీ, కండరాలు బిగుసుకుపోవడం కానీ, డిహైడ్రేటెడ్గా ఉండడం, యూరిన్ ఎల్లో రావడం, కిడ్నీలు సరిగ్గా పనిచేయకపోవడం, ఇలాంటి ఏ సూచనలు ఉన్నా ఆ మనిషికి వడదెబ్బ తగిలిందని మనం అనుకోవచ్చు. వడదెబ్బ తగిలినప్పుడు మనకి అధికంగా జ్వరం ఉంటుంది, లేదా బాగా దాహం అవుతుంటుంది, మనిషి బాగా కన్ఫ్యూజ్డ్ ఉంటారు, మూత్రం బాగా పచ్చగా రావడం కానీ ఇలాంటి ఏవైనా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎండ బాగా ఉన్నప్పుడు ఆ సమయంలో బయటకు వెళ్ళకపోవడం మంచిది. ఒకవేళ వెళ్ళినా కాటన్ దుస్తులు వేసుకోవడం బెటర్. మంచిగా నీళ్లు ఒక బాటిల్ తీసుకొని వెళ్తే బెటర్. హైడ్రేటెడ్ ఉండాలి, అంటే నీళ్లు బాగా తాగాలి. ఆ నీళ్ళల్లో ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నా తప్పు లేదు, ఇంకా మంచిదే. మీరు ఇంటి దగ్గర ఎలాంటి ఫస్ట్ ఎయిడ్ చేసుకోవచ్చో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వడదెబ్బ తగిలినప్పుడు యూజువల్లీ జ్వరం చాలా ఎక్కువగా ఉంటుంది. తను స్పృహలో లేరు అంటే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లడం బెటర్. ఈ తీసుకెళ్లే లోపు మనం ఒకటి చల్లటి పచ్చి బట్టతో ఆ మనిషిని మొత్తం తుడిస్తే టెంపరేచర్ని కొద్ది వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే లేదు మనిషి స్పృహలోనే ఉన్నారు అంటే వాళ్ళకి ఒక ఎలక్ట్రాల్ శాషే కానీ, మీకు బయట దొరుకుతుంది, చిన్న శాషేస్ దొరుకుతాయి, పెద్ద శాషేస్ దొరుకుతాయి. ఒక గ్లాస్లో ఎలక్ట్రాల్ శాషే కలిపి ఆ ఓఆర్ఎస్ లిక్విడ్ తనకి తాపడం మంచిది. ఎలక్ట్రాల్ లేదు అనుకుంటే ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు చక్కెర వేసుకొని ఆ నీళ్లు కూడా తాగొచ్చు. ఈ లోపు మీరు డాక్టర్ని కన్సల్ట్ అయితే ఏం చేయాలనేది వాళ్ళు చెప్తారు. Thank you.